ఏ అక్షరం మీ పేరు చివరిలో ఉందా? అయితే మీ జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోండి. Name last letter A. పేరు ఒక వ్యక్తి గుర్తింపు. దానిలోని అక్షరాలు ఎన్నో రహస్యాలను దాచి ఉంటాయని చాలా మందికి తెలియదు. పేరు చివరి అక్షరాలు మన జీవన శైలి, వ్యక్తిత్వం లేదా రహస్య లక్షణాలను ప్రతిబింబిస్తాయని జ్యోతిష్య, భాషా నిపుణులు భావిస్తున్నారు. ఇందులో ఏ అక్షరం ప్రత్యేక స్థానం కలిగి ఉంది. దానివల్ల ఆ వ్యక్తి జీవితంలోని ఆసక్తికరమైన అంశాలు బయటపడతాయి. మీ పేరు చివరి అక్షరం ఏ గా ఉంటే మీ జీవితంలో దాగి ఉన్న ఒక గొప్ప సీక్రెట్ను కనుగొనేందుకు మనం ప్రయత్నిద్దాం. ఈ రహస్యం మీ గురించి కొత్త అవగాహన ఇస్తుంది, మీ జీవిత దిశను స్పష్టం చేస్తుంది. కాబట్టి మీ పేరును చూసి ఈ ఆసక్తికరమైన ప్రయాణంలో చేరండి. పేరు చివరి అక్షరం ఏ ఒక అదృష్ట సూచిక. సంఖ్యాశాస్త్రం ప్రకారం ఒక పేరులోని చివరి అక్షరం ఆ వ్యక్తి స్వభావం, ఆలోచన విధానం, అదృష్టంపై ప్రభావం చూపుతుంది. పేరు చివరి అక్షరం ఏ ఉన్నవారు చాలా అరుదైన, బలమైన లక్షణాలను కలిగి ఉంటారని చెబుతారు. వీరు తమతో పాటు ఇతరుల జీవితాల్లో కూడా సానుకూలతను, శ్రేయస్సును తీసుకువస్తారు. మీ వ్యక్తిత్వ రహస్యాలు, ఆశావాదులు, ఆత్మవిశ్వాసం తో అంతమయ్యే పేర్లు ఉన్నవారు ఎల్లప్పుడూ సానుకూల దృక్పథంతో ఉంటారు. వీరు ప్రతి సమస్యలోనూ ఒక అవకాశాన్ని వెతుకుతారు. వీరి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే ఏ పనినైనా ధైర్యంగా మొదలు పెడతారు. వీరికి సహజంగానే నాయకత్వ లక్షణాలు ఉంటాయి. అందుకే వీరు ఏ బృందానికైనా ముందుండి నడిపించగలరు. సృజనాత్మకత, కళాత్మకత. వీరు సృజనాత్మక రంగాల్లో రాణించగలరు. సంగీతం, సాహిత్యం, పెయింటింగ్ లేదా ఇతర కళారూపాలపై వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన, విభిన్నమైన ఆలోచన విధానం వీరి ప్రత్యేకత. సంబంధాలకు ప్రాధాన్యత. వీరు తమ సంబంధాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. ప్రేమ సంబంధాలలో వీరు చాలా నిజాయితీగా, అంకిత భావంతో ఉంటారు. తమ భాగస్వామికి ఎల్లప్పుడూ మద్దతుగా నిలిచి వారిని ప్రోత్సహిస్తారు. వీరిలో మోసం చేసే ఆలోచన అస్సలు ఉండదు. అదృష్టం, కష్టంతో పాటు అదృష్టం కూడా వీరికి తోడుగా ఉంటుంది. వీరు కష్టపడిన దానికి తగిన ఫలితం ఖచ్చితంగా పొందుతారు. వీరి అదృష్టం వల్ల కుటుంబంలో కూడా సంతోషం, సంపద పెరుగుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.